ఏ సమస్య వచ్చినా కానీ ఎప్పుడైతే కృప, ఆయన కనికరముతో కూడిన కృప ఎప్పుడైతే నిన్ను ఆవరించి ఉన్నదో, విడవని కృపను నువ్వు కలిగి ఉన్నావో, అది ఎప్పుడైతే నువ్వు జ్ఞాపకం చేసుకొని దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నావో హండ్రెడ్ పర్సెంట్ నువ్వు ప్రతి సమస్యలో నుంచి విడిపించబడతావు. ఎంతమందికి నమ్ముతున్నారు? చూద్దాం ఇక్కడ యోనా గ్రంథము రెండో అధ్యాయము ఒకటి నుంచి పది. కేవలం దేవుని కృప చూడండి, విశ్వాసము చాలా చూడండి, చాలా గొప్ప విశ్వాసాన్ని దేవుడు మనలో పెట్టాడు. విశ్వాసమునకు కర్త ఎక్కడున్నాడు ఇప్పుడు? మనలోనే ఉన్నాడు, నాలో ఉన్నాడు, మనందరిలో ఉన్నాడు. చూసారా? ఆ విశ్వాసమునకు కర్త నీలో నాలో ఉన్నాడు. యోనా గ్రంథము రెండో అధ్యాయము ఒకటి నుంచి మనం చదువుకుందాం.
ఆ- ఆ మత్స్యము కడుపులో నుండి యోనా యెహోవాను ఇలాగు ప్రార్థించెను
ఆ మత్స్యము కడుపులో నుండి యోనా యెహోవాకు ఇలాగు ప్రార్థించు.
ప్రార్థించెను
చూడండి, మత్స్యములో గెలిపాడు. ఎంత డేంజర్ అంటే టోటల్ చేప కడుపులో గెలిపాడు. కానీ యోనాకు ఒక విశ్వాసం ఉంది. ఏముంది? విశ్వాసం. చేప కడుపులో ఏమైతుంది? అంత చీకటి. ఎంత భయంకరమైన ప్రాబ్లంని ఫేస్ చేస్తున్నాడు అంటే యోనా. ఆ లోనకి వెళ్ళినప్పుడు ఆ అంధకారము చాలా డేంజర్. చూడండి, లైట్లు అన్నీ ఆర్పేస్తే ఎంత భయంకరం తెలుసా? ఏం కనపడదు మనకి. కనపడిద్దా? అసలు భయంకరమైన పరిస్థితిలో యోనా విశ్వాసం చాలా గొప్పది. ఇప్పుడు నువ్వు ఏ సిచ్యుయేషన్ ఉన్నా ఈరోజు యోనా విశ్వాసం నువ్వు కూడా కలిగి ఉండాలని దేవుడు ఆశపడుతున్నాడు. ప్రతి క్షణము ప్రతిరోజు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. విడిచిపోని నీ కృపను బట్టి, కనికరముతో నింపబడిన ఆ కృప నన్ను విడిచిపోకుండా ఉంచావు, నాకు చాలు ప్రభా అని ఎప్పుడైతే నువ్వు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తావో ఏ శక్తి నీ మీద పని చేయనే చేయదు, ఏ ప్రాబ్లం నిన్ను డామినేట్ చేయదు, ఏ సమస్యలైనా నీకు విడుతుంది. విడిచిపోని నీ కృప, విడిచిపోని నీ కృప, కనికరముతో కూడిన, దయతో కూడిన, జాలితో కూడిన ఈ కృప నన్ను విడిచిపోకుండా నాతోనే ఉంచావు, నీకు కృతజ్ఞతాస్తుతులు. ఎప్పుడు ఎప్పుడైతే ఈ కనికరములో లోతుల్లోకి వెళ్తావో, ఈ దయ జాలి లోతుల్లోకి వెళ్తావో, హండ్రెడ్ పర్సెంట్ నువ్వు ప్రతి సమస్య నుంచి బయటకు వస్తావు. చూడు, యోనా యొక్క విశ్వాసం చూసినట్లయితే ఎంత గొప్పదంటే, యోనా చేప కడుపులో, మత్స్య కడుపులో నుండి యోనా యెహోవాను ఇలాగూ ప్రార్థించిన,
ప్రార్థించెను. నేను ఉపద్రవములో ఉండి
అబ్బా నేను ఉపద్రవములో ఉన్నాను. చూడు, నువ్వు ఏ ఉపద్రవంలో ఉన్నా కానీ దేవుడు చెప్తున్నాడు, నిన్ను బయటికి తీయడానికి దేవుడు ఇష్టపడతాడు. కేవలం నీకు కృప ఉంది, గుర్తు పెట్టుకోండి. ఆ కృపతో కూడినటువంటి దేవుడు నిన్ను ఆవరించడమే కాకుండా విశ్వాసమునకు కర్త నీలోనే ఉన్నాడు. విశ్వాసమునకు కర్త పొద్దున కూడా వస్తే, ఇక్కడికి వస్తే కూడా ధైర్యం ఇస్తున్నాడు దేవుడు, భయపడద్దు, నేను నీకు తోడుగా ఉన్నా. చూడు ఎంత ఆశ్చర్యం ఏంటంటే, రేపు నాలుగో తారీఖున పాస్టర్స్ కాన్ఫరెన్స్ ఒక ఫిఫ్టీ మెంబర్స్ సిటీలోనే.
వాళ్ళకి మెసేజ్కి ఒక స్పీకర్కి నన్ను పిలిచారు. దేవునికి మహిమ కలుగును గాక.
Praise Lord.
మళ్ళీ ఎనిమిది తొమ్మిది పది విజయనగరంలో అక్కడక్కడ పాస్టర్స్ కాన్ఫరెన్స్. మరి ఎంత దేవుడు ఇంత ఆధిక్యత ఇచ్చాడు. అసలు ఏమి చదువుకున్నటువంటి వ్యక్తిని, ఏమి రాదు అనుకున్నటువంటి వ్యక్తిని అనేక మంది దైవజనుల ముందు నిలబెడతాం అంటే అంత ఈజీ కానీ కాదు. మళ్ళీ కావలిలో ఒక ఫార్టీ మెంబర్స్ అక్కడ కూడా అక్కడ ప్లాన్ చేస్తారు. ఈ పాస్టర్స్ని అందరినీ దైవజనుల్ని మరి దేవుని కృపను బట్టి దేవుడు అవకాశం ఇస్తున్నాడు. మనం డెఫినెట్ గా దేవుడు, నువ్వు నీ దేవుడు, నువ్వు నీ దేవుని వాక్యం, హండ్రెడ్ పర్సెంట్ మనకు కృప ఉంది. ఈ కృపను ప్రతిరోజు జ్ఞాపకం చేసుకుని నువ్వు ఎప్పుడైతే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తావు, డైరెక్ట్ గా అడగచ్చు, విడిచిపోని నీ కృపను బట్టి నీ స్తోత్రమయ్యా, విడువనన్నావు కదా ఈ నీ కృపను అని దావీదు మహారాజు డైరెక్ట్ అడుగుతున్నాడు. మరి నాకు ఎందుకు ఈ ప్రాబ్లం వచ్చింది? ఆ? ఎందుకు ఈ ప్రాబ్లం వచ్చింది? కృప ఉంది కదా అంటున్నాడు. ఈరోజు నాకు యోనా ఎంత గొప్ప విశ్వాసం కలిగి ఉన్నాడంటే, చేప కడుపులోకి వెళ్ళిపోయాడు. భయంకరమైన చీకటి, భయంకరమైన అంధకారము, భయంకరమైన ఉపద్రవము. ఉపద్రవం అంటే ఏంటి? భయంకరమైన తుఫాను, ఆ నీరు, అలలు, భయంకరమైన అలజడి, ఒక భయానకమైనటువంటి పరిస్థితి. అట్ the same time భయంకరమైన కారు చీకటి. వాటి మధ్యలో ఉన్నాడు, వాటిల్లో ఉన్నాడు, వాటితోటి సహవాసం చేస్తున్నాడు. ఏమీ కనపడతలా. అక్కడ విశ్వాసాన్ని ప్రకటిస్తున్నాడు, అక్కడ నుండి ప్రార్థిస్తున్నాడు. దేవునికి మహిమ కలుగునుగా. ఈరోజు నువ్వు ఏ స్థితిలో ఉన్నా, అంధకారంలో ఉన్నప్పుడు కూడా భయంకరమైన చీకటి నిన్ను అలుముకుందా? ఉపద్రవంలో నువ్వు ఉన్నావా? ఒక భయంకరమైన బంధకాల మధ్య ఉన్నావా? ఒక భయానకమైనటువంటి పరిస్థితిలో ఉన్నావా? నీ దేవుడు తప్పక నిన్ను విడిపించే దేవుడు.